అన్న చూడు, ఈ సువార్త పేపర్లో రావడం జరిగింది,
ఎడిట్ చేయొచ్చు మొత్తం.
చేయొచ్చా?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కబ్జా చేశారని.
కొంచెం
కానీ ప్రతిపక్షాలు అన్నీ కావాలని కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కబ్జా చేస్తే ఆ వ్యక్తి ఎవరో పేరు పెట్టాలి. పేరు పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కబ్జా చేసినట్టు ఎంతవరకు సబబు? అది అది కరెక్ట్ కాదు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఓబీసీఎల్ ఓబీసీఎల్ నుంచి ఖండిస్తున్నాం మేము. ఇటువంటి అభండాలు వేయొద్దని ఆ వ్యక్తి ఎవరో మాకు నిరూపించండి. అది పేపర్ వాళ్ళకి కానీ, మీడియా మిత్రులకు కానీ, పత్రికా సోదరులకు కానీ అందరూ కూడా మేము మా విన్నపం ఏంటంటే తెలియకుండా అభండాలు చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి పేరు పెట్టండి. ఇట్లు ఓబీసీఎల్ అధ్యక్షుడు వీరభాస్కర్ అని మాట్లాడుతున్నా. నువ్వు మాట్లాడుతున్నా
కంటిన్యూ వస్తుంది, కట్ చేసుకోవచ్చు.
కానీ.
తర్వాత.
ఈరోజు జవహర్ నగర్లో నవరస గార్డెన్లో ఉన్నటువంటి భూమిని అయితే ఒక పత్రిక, సువార్త అనే పత్రికలో మేము ఈరోజు చూడడం జరిగింది. జవహర్ నగర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు పార్టీ అండల అండదండలతోన ఆక్రమించుకొని రాజకీయాలు చేస్తారని రాయడం అనేది అది ముమ్మాటికి తప్పు. ఆ రాసిన వాళ్ళు కూడా వ్యక్తుల పేర్లు రాసి పార్టీని బదనాం కాకుండా, అధికారులు బదనాం కాకుండా, ఎవరైతే మీకు అనుమానం వచ్చిందో వాళ్ళు మీకు ఆక్రమించుకున్న వ్యక్తులు ఎవరు అనేది చాలా స్పష్టంగా పేర్లతో సహా రాస్తే బాగుంటుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ వార్తను తిరిగి మళ్ళీ రేపు ఇది ఇది తప్ప ఒప్ప అనేది తిరిగి మళ్ళీ దాన్ని రాయాల్సిందిగా ఆ సువార్త పత్రిక విలేకరికి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మేము అధికార పార్టీగా మేము అధికార పార్టీగా అధికారులకు, ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా అందరికీ కూడా అనుకూలంగా ఉంటూ పరిపాలనలో భాగమైనాం. ఇట్లాంటి తప్పుడు వార్తలు రాయడం అనేది మా పార్టీ తరఫున మేము నిజాయితీగా పనిచేస్తున్నటువంటి చాలామంది నాయకులు మేము బాధపడుతున్నాం. కాబట్టి ఇట్లాంటి వార్తలు రాసే ముందు మీకు ఖచ్చితమైన సమా